మనం మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే లైవ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మధ్యాహ్నం టైం కాబట్టి అందరూ చక్కగా భోంచేసి ఫ్రీగా ఉంటారనేసి లైవ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. అండ్ ఈ రోజు అయితే మన లైవ్లో ఎలాంటి బోరింగ్ విషయాలు మాట్లాడుకోకుండా హ్యాపీగా మనం లైఫ్లో రిలేటివ్ రిలేటబుల్గా ఉండే సరదా మాటలైతే మాట్లాడుకుందాం. అందరూ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి అయితే వచ్చేసేయండి, మాట్లాడేసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన ఛానల్ని ఫాలో అయిపోండి. అండ్ మీరైతే చాలా ఎంజాయ్ చేస్తారు మన షార్ట్ వీడియోస్ చూస్తూ. మరి ఇంకెందుకు లేట్, త్వరగా వచ్చేసేయండి. నేనైతే మీకోసం వెయిట్ చేస్తున్నాను లైవ్లో. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సమ్మర్లో చాలా ఇబ్బందులు కష్టాలు అయితే ఉంటాయి కదా. అవి ఏంటంటే ఇప్పుడు మన కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ తరపున మాట్లాడుకుందాం, ఎందుకంటే I'm also middle class. Okay, summer start అయింది అంటే చాలు ఇంకా మామూలు ఉండదు అసలు. ఎండ మామూలుగా లేదు అసలు. ఫిబ్రవరిలోనే ఎంత ఎండలు ఇలా ఉన్నాయంటే అసలు మే ఏప్రిల్ మే అయితే ఇంకా తట్టుకోలేం కదా. అండ్ అఫ్కోర్స్ ఇంట్లో ఏసీ ఉన్న వాళ్ళు ఏంటి, కూలర్లు ఉన్న వాళ్ళు ఏంటంటే పర్లేదు, కానీ ఇంకా అసలు అవి కూడా ఏమీ లేకుండా ఉండే వాళ్ళు అయితే చాలా ఇబ్బందులు పడాలి కదా ఈ వేసవికాలంలో. అండ్ మన చిన్నప్పుడు వేసవికాలం అంటే మార్చి నుండి హాఫ్ డేస్ వచ్చేవి చక్కగా, ఒక హాఫ్ డే స్కూల్ మాత్రమే. అండ్ మే ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఫుల్ హాలిడేస్ జూన్ వరకు. ఇంకా మన ఆటలకి పాటలకి అయితే అసలు లైనే ఉండేది కాదు. ఎవరు కూడా అసలు మీరు ఆడుకోవద్దు వెళ్ళొద్దు అని అసలు చెప్పినా కూడా వినేవాళ్ళం అయితే కాదు అసలు. ఆ రోజులు అయితే చాలా మళ్ళీ రావు కూడా. అండ్ ఆ రోజు మనం అన్న హ్యాపీనెస్ అయితే ఇప్పుడు అసలు ఏమీ లేదండి. ఎటు చూసినా ఇల్లు, ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండి జస్ట్ ఇంక నలుగురితో మాట్లాడడానికి కూడా అయితే ఎవరు ఉండట్లేదు, ఓన్లీ ఫోన్లే. ఇప్పుడు ఇంట్లో వాళ్ళే నలుగురు మాట్లాడుకుంటలేదు, ఎవరికి వాళ్ళు ఫోన్లు చూసుకుంటున్నారు. నిజమా కదా? ఇది మీకు రిలేటెడ్గా ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. అండ్ మన ఛానల్ని అయితే చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా నాట్ సబ్స్క్రైబర్స్తోనే చూస్తున్నారు చాలామంది. దయచేసి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఛానల్ని. ఎందుకంటే మీ ఒక్క సబ్స్క్రైబర్ వల్ల నాకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతూ ఉంటారు కదా. అండ్ మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా మన వీడియో రీచ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఇంకొంతమందికి. అందుకనేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇంకా మే నెలకు వస్తే అసలు వేసవికాలంలో మామిడికాయలు ఎక్కువగా దొరికాయి కదా. అసలు ఆ మామిడికాయలు తెచ్చుకొని ఇంటికి తీసుకొచ్చుకొని వాటిని కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటే ఆ మజాయే వేరు కదా అసలు. అండ్ ఉసిరికాయలు, మామిడికాయలు, ఉసిరికాయలు, అన్ని చింతకాయలని అన్నీ ఈ సీజన్లోనే కదా దొరుకుతాయి. చిన్నప్పుడైతే చాలా అల్లరైతే చేసేవాళ్ళం. ఎప్పుడైతే అసలు అవి ఏమీ లేవు. ఇంకా పల్లెటూరులోనే తక్కువ ఈ జ్ఞాపకాలు అంటే ఇంకా సిటీస్లో అయితే లేనే లేవు. ఏం చేస్తామండి, రాను రాను మన డేస్ బిజీ బిజీ డేస్ అయిపోతున్నాయి. సో మీ లైఫ్లో ఇలాంటి రిలేటబుల్ ఏమైనా మూమెంట్స్ ఉంటే షేర్ చేసుకోవచ్చు నాతో లైవ్లో. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ మన ఛానల్ ఫాలో అయిపోండి, నాతో లైవ్ చాట్లో అయితే పార్టిసిపేట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, చూద్దాం. ఓకే జీవా, హాయ్ జీవా, ఏం చేస్తున్నావు? లంచ్ అయిందా? హాయ్, ఏం వినిపించలేదా? జీవా బ్రో బాగున్నావా? లేదండి. ఏ ఏమైందండి? ఇంకా లంచ్ చేయకుండా రెండు అయింది టైము. గుడ్. ఓకే, టూ పర్సన్స్ అయితే చూస్తున్నారు. లైక్ అయితే చేసేసి వచ్చిన వాళ్ళు అయితే కొంచెం మెసేజ్ పెట్టేస్తే ఎవరు అనేది తెలుస్తుంది నాకు. Okay friends, హ్మ్. అండ్ హాలిడే సమ్మర్ హాలిడేస్ వస్తే స్కూల్లోనే నీ హాలిడేస్‌కి నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఏం చేస్తావు? ఏంటి? అనేసి డిస్కస్ చేసేసుకునేవాళ్ళం మా ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా ఆ రోజు ఆ రోజుల్లో స్కూల్స్ కూడా ఎంతో హ్యాపీగా ఉండేవి. అసలు స్కూల్ హాలిడేస్ అంటే అదొక హ్యాపీనెస్. అండ్ ఫ్రెండ్స్‌ని ఆహ్, విడిగా విడిచి ఉండాలంటే అదొక బాధ. ఇంకా ఎప్పుడు హాలిడేస్ ఇస్తారా? ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోదామా అని గట్టా ఉండేది. అక్కడ వెళ్ళి అండ్ ఇప్పుడు వరకు అయితే మామూలుగా చిన్నప్పుడు విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు నా చిన్నప్పుడు విషయాలు అయితే నేను షేర్ చేసుకుంటాను. ఏంటంటే చిన్నప్పుడు అయితే లేదండి. హ్మ్. ఓ గుడ్. ఇప్పుడునే డ్యూటీ నుంచి వచ్చానండి. ఓకే. Sister super. ఎందుకు సూపర్? ఎందుకు? సిస్టర్ సూపర్ అంటే ఓకే. మరి అది ఎందుకు ఏంటి అనేది చెప్పాలి కదా! అలా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయేవాళ్ళం చక్కగా. అక్కడైతే మాకు అప్పట్లో చిన్న ఇల్లు ఉండేది. మొత్తం పిన్ని వాళ్ళ పిల్లలేంటి, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు కానీ, పిన్ని వాళ్ళ పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ వచ్చేసేవారు సమ్మర్ హాలిడేస్. ఇంక అందరికీ హాలిడేస్ ఫ్రీగా ఉంటారు కదా. అండ్ మా ఇంటి వెనకాల ఒక పెద్ద తోట ఉండేది, పొగాకు తోట. అండ్ వాటి మధ్యలో మామిడి చెట్లు గట్టా ఉండేవి. అసలు అదే మీ చైల్డ్హుడ్ మెమరీస్ చెప్తున్నారుగా. సో ఓ thank you. అవును, మరి ఏదైనా రిలేటెడ్గా ఉంటే కానీ మీరు షేర్ చేసుకోండి కామెంట్లో. అందుకే నా చిన్నప్పుడు రిలేటివ్ చైల్డ్హుడ్ మెమరీస్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అయితే వెనకాల పొ- ఆ, పొగాకు తోట ఉండేది. వాటి మధ్యలో అక్కడక్కడక్కడ చెట్లు ఉండేవి, మామిడి చెట్లు. అసలు ఆ చెట్లకి ఎన్ని మామిడికాయలు ఉండేవంటే అసలు ఇంక మేమే మా తమ్ముళ్ళు వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఉంటారు కదా, వాటి పైకి ఎక్కేసి చెట్ల పైకి మామిడికాయలు కోసుకునేవాళ్ళం. కింద పడేస్తే కింద చిన్న మేము ఆడపిల్లలందరం కింద ఉండి గబగబా ఏరేసి ఇంకా స్టార్ట్ అయ్యేవాళ్ళం అన్నమాట. ఇంక ఇంటి దగ్గర నుండే ఉప్పు కారం అవి తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ వాటర్ ఉండే పెద్ద చెరువు ఉండేది. అక్కడే చెరువు ఉండి అక్కడ మొత్తం మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకొని ఇంకా చాకుతో తీసుకెళ్ళి అక్కడే కోసేసి ఉప్పు కారం వేసుకొని అసలు ఎంత ఎంజాయ్ చేసుకుంటా తినేవాళ్ళం అంటే అసలు మామూలుగా కాదు. అండ్ అలాగే ఈ పక్కన మా ఇంటి పక్కనే అప్పట్లో మా పెద్ద సినిమా థియేటర్ ఉండేదిమాట. ఆ సినిమా థియేటర్‌లో కూడా పెద్ద ఉసిరి చెట్టు ఉండేది. చిన్ని చిన్ని ఉసిరికాయలు. మరి ఇప్పుడు పిల్లలకి తెలుసో లేదో కూడా అసల వాటిని చూసారో లేదో కూడా తెలీదు. బట్ చిన్ని చిన్ని ఉసిరికాయలుండేయి. ఇంకా వాటిని కూడా జస్ట్ దానికి ఒక కొమ్మకే అసలు ఎన్ని ఉసిరికాయలంటే జస్ట్ ఆ చెట్టుని ఇలా టచ్ చేస్తే చాలు మొత్తం చెట్టు నిండా కాయలుంటాయి. ఒక్కసారిగా రాలిపోయాయి. అసలు అలా చిన్ని చిన్ని మాట. అవి కూడా తీసుకొచ్చుకొని అవి దంచి దంచుకొని వాటికి కూడా ఉప్పు, కారం వేసుకొని దా వాటిని కూడా తినేసేవాళ్ళం. అండ్ తర్వాత ఇంకో చోట అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెమ్ మాట. ఒకరోజు ఉసిరికాయలైతే, ఒకరోజు మామిడికాయలు. ఇంకో రోజేమో రేగికాయలు. ఇంక ఎక్కడికెళ్ళినా కూడా ఆ! ప్రాబ్లమ్ క్లియరా? ఓకే. హ్మ్. ఎక్కడికి వెళ్ళినా గూడా ఏదో ఒక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెమ్ మాట. అయితే వెళ్ళేవాళ్ళం. ఇంకో చోటకేమో ఉసిరికాయ రేగికాయలు వెళ్ళేవాళ్ళం కదా! ఇంకా అక్కడ అయితే మొత్తం రేగికాయలు ఫుల్లుగా ఉండేయి. ఇంకా రాయలు తీసి కొడతమే. ఇంకిది మామిడికాయ చెట్టు ఎక్కంటే కోసేసేవాళ్ళం. ఇంక రేగి చెట్టు ఎక్కలేం కదా! సో, కింద నుంచి రాయి తీసుకొని, కర్ర తీసుకొని కొడతా ఉండేవాళ్ళం ఫట్ ఫట్‌మని. అయితే ఇంకా రేగికాయలు రాలేవి. శుభ్రంగా వాటిని కూడా శుభ్రంగా కడిగేసుకొని, చక్కగా ఇంటికి తీసుకొచ్చుకొని వాటిని కూడా ఉప్పు, కారం వేసుకొని చక్కగా హ్యాపీగా తినేసేవాళ్ళం. హ్మ్. ఒకరోజు తర్వాత అండ్ ఇంకొక చో ఇంకొక రోజేమో నారింజకాయలు. <laughs> నిజంగా ఇవి మీ లైఫ్‌లో జరిగినాయో లేదో నాకైతే తెలీదు కానీ, నా లైఫ్‌లో నా చిన్నప్పటి రోజులు మాత్రం అసల మామూలు హ్యాపీనెస్ కాదు. ఆ రోజుల్లో ఆహ్, పడిపోతే దెబ్బలు తగులుతాయని, లేకపోతే ఆహ్, ఎవరైనా తిడితే ఏడ్చినా కూడా వెంటనే రిలీఫ్ అయిపోవడం. రి రియలైజ్ అయ్యి ఆ! పర్లేదు తిట్టారు కదా! అని వదిలేయడం. తర్వాత మళ్ళీ అదే పనులు చేసి చేయడం. ఇంకా అన్నీ కామన్‌గా ఉండేయి. అప్పుడు రోజులు వేరు. ఇప్పుడు రోజులైతే అసలా వేరు నిజంగా. అండ్ అప్ మళ్ళీ ఇంకో చోటకి నారింజకాయల చెట్ల దగ్గరికి అక్కడికి వెళ్ళి మళ్ళీ అవి తీసుకొచ్చుకొని, అవి కట్ చేసుకొని, ఉప్పు, కారం పెట్టేసుకోవడం. తినేసేవాళ్ళం. ఇలాగ. హ్మ్. తర్వాత ఆహ్, మామిడికాయలయిపోయినాయి, రేగికాయలయిపోయినాయి, ఉసిరికాయలయిపోయినాయి, నారింజకాయలయిపోయినాయి. ఇంకొక చోటకి మళ్ళీ తాటి ముంజకాయలు. <laughs> ఇవైతే మేము చెట్టెక్కేవాళ్ళం కాదు. ఎవరైనా మా ఆహ్, పెద్దవాళ్ళుంటారు కదా! వాళ్ళు తీసుకొస్తే చక్కగా అందరం ఒక చోట కూర్చొని, ఆ తాటికాయలు చెక్కుతా ఉంటే, హ్యాపీగా కావాల్సినన్ని తినేసేవాళ్ళం. తినేసి ఇంకా అవన్నీ అయిపోయాక బండ్లు చేసేవాళ్ళం వాటిలతోటి. మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ, మీకు కానీ ఎవరికైనా గుర్తుంటే మాత్రం కామెంట్ చేయండి. నేను బండ్లు చేసేవాళ్ళం. ఆ బండ్లు చేసి చక్కగా వాటిలతో ఆడుకునేవాళ్ళం. అసలు ఆ రోజులు నిజంగా మళ్ళీ రావండి. నాకైతే అనిపిస్తది, ఈ చిన్నప్పుడు రోజులే బాగుండేవి కదా! అట్లా ఒక బాధ గానీ, లేకపోతే ఒక ఆలోచనలు గానీ, లేకపోతే ప్రాబ్లమ్స్ కానీ, అసలు ఇబ్బందులు ఏమి ఉండేవి. అప్పట్లో ఈ ఏసీలు, ఫ్యాన్లు, లేకపోతే కూలర్లు ఇవేమీ లేకపోయినా కూడా చల్లటి బయట కూర్చుంటే చల్లటి గాలేసేది. చల్లటి వాతావరణం. అసలు ఈవినింగ్ అయితే ఎంత బావుండేదంటే వేసవికాలం నాకైతే ఇప్పటికి కూడా చిన్నప్పటి రోజులే గుర్తు వస్తాయి. కానీ అవి మళ్ళీ రావు నిజంగా. ఏమైనా మనకి ఏదైనా మనం తిరిగి తీసుకొచ్చుకోవచ్చు కానీ మన చిన్నప్పుడు లైఫ్ అయితే అస్సలు తిరిగి రావు. ఒక్కొక్కసారి నేను మా పిల్లలతో కూడా షేర్ చేసుకుంటాను. ఆహ్, ఇదిలా ఉండేది. నిజంగా మేమంతా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు రోజుల్లో అసలు ఏమీ లేదు. ఇప్పుడు ఏముంది, పిల్లలు వస్తున్నారు, బ్యాగులు పక్కన పడేస్తున్నారు, ఫోను తీసుకుంటున్నారు. ఇంకా ఇంక అదే ప్రపంచం వాళ్ళకి. ఇంక ఫోను, ఫోను, ఫోనే. లేకపోతే ఇంకా వేరే ఇదేమి నలుగురితో కలిసి ఆడుకోవడం గట్టా ఏముండేవి కాదు. బట్ ఈ రోజుల్లో అయితే అసలా చెప్పడానికి ఏం లేదు. ఓన్లీ ఆర్టిఫిషియల్ నవ్వులు, ఆర్టిఫిషియల్ లైఫ్‌లు అంతే. నాకు తెలిసినంత వరకైతే. ఏ అప్పుడు వేసవికాలంలో అయితే ఇంత స్వీట్ మెమోరీస్‌ని మేమైతే దాచుకునేవాళ్ళం. అవి పై తర్వాత ఎప్పుడైనా మూవీకి వెళ్తే, ఆ మూవీ మూవీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ స్టోరీనంతా గుర్తుపెట్టుకొని ఆహ్, మొత్తం పిల్లలందరం ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ తీసుకొని చేసేవాళ్ళం మాట. నువ్వేమో హీరో, నేనేమో హీరోయిన్, నువ్వేమో కమెడియన్, నువ్వేమో విలన్ అలాగా ఎవరు ఇది వాళ్ళు తీసేసుకొని క్యారెక్టర్స్ తీసేసుకొని చక్కగా చేసి ఆడుకునేవాళ్ళం. లేదంటే అదనే కాదు ఏదైనా సరే సరే ఆహ్, తొక్కుడు బిళ్ళ కావచ్చు, కబడ్డీయే కావచ్చు, లేకపోతే ఏడు పెంకులాట కావచ్చు, ఆహ్, క్రికెట్ కావచ్చు, అసలు ఏదైనా కూడా. అసలు ఆ మెమోరీస్ అంటే మళ్ళీ తిరిగి రావు. నిజంగా నాకు నేను చెప్తున్నాను గానీ అసలా లోపల చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. ఏం చేస్తాం తప్పదు. ఇలా లైఫ్ ఇంక ఎదురుకెళ్ళిపోతూనే ఉంటుంది. మనం ఆలోచించినా మనకి అయిపోయిన రోజులైతే తిరిగి రావు. ఇంకా మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. అప్పుడే అప్పట్లో ఒకవేళ మనకి పడిపోయి పెద్ద దెబ్బ తగిలినా కూడా అది జస్ట్ ఆ రోజుల్లో ఏముంది, ఏదైనా ఆకు నూరి పెట్టేవాళ్ళు. లేకపోతే ఏదైనా కొంచెం పసుపు అని గట్టా అంటించేవాళ్ళు.
బానే ఉండేది. కానీ ఇప్పుడు వామ్మో! నిజంగా ఆ దెబ్బ తగిలితే మొత్తం ఇంకేముంది, ఇరిగిపోవడం, లేకపోతే <smacks lips> ఇంకసల మామూలు హడావిడి చేయట్లేదు. హాస్పిటల్ కూడా ఎక్కువైపోయినాయి కదా! మరి వాళ్ళు కూడా బ్రతకాలి కదా! అందుకనేసి పాపం మొత్తం ఇంకా రుద్దేస్తున్నారు. పేమెంట్‌లన్నీని. ఆ రోజుల్లో అలా ఉండేయండి. మీ చిన్నప్పటి చైల్డ్‌హుడ్ మెమరీస్ కూడా ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి తప్పకుండా. లేదంటే వెనక్కి వచ్చేయండి. వచ్చేద్దాం అన్నా కూడా కుదరవు అవి ఆ రోజుల్లో. మీకు చెప్పాలి అంటే మొన్న నేను ఒక వీడియో చేశాను కదా! అది హ్మ్, మా ఇంటి వెనకాల సైడ్ అదే పొగాకు తోటలో ఒక సాంగ్ చేశాను. ఓకే.